నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్లో ఒకటి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్. మరి ఈ స్కామ్ గడిచిన సంవత్సర కాలం నుంచి రకరకాల మలుపులు తిరుగుతూ ఉంది. Special investigation team enforcement directorate ఆధ్వర్యంలో విచారణ వేగవంతం అవుతున్న సందర్భంలో ఈ కేసు, ఈ స్కామ్కు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మనం చాలా వీడియోస్లో ప్రస్తావన చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ ఫైల్స్లో లేటెస్ట్ ఎవరెవరు అరెస్ట్ అవుతున్నారు, ఎవరెవరు అరెస్ట్ కాబోతున్నారు, దీని వెనక ఇప్పుడు ఏం జరిగింది, బెయిల్స్ వచ్చినాయి. కీలకంగా జగన్ రెడ్డి అన్నకి అన్నలుగా చెప్పబడుతున్న కృష్ణమోహన్ రెడ్డి అన్న, ధనుంజయ రెడ్డి అన్న, గోవిందప్పన్ బాలాజీ అన్న, ఈ అన్నలందరికీ బెయిల్స్ రావటం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కొంత ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకు వాళ్ళకి బెయిల్స్ వచ్చినాయి, మరి కేసు నీరు గారిపోతుందా, మిథున్ రెడ్డికి కూడా బెయిల్ ఇచ్చేశారే, అయ్యో అంతిమ లబ్ధిదారుని ఎప్పుడు పట్టుకుంటారు అని ఒక ఆశ్చర్యకరంగా ఆందోళనగా ఉన్న వేళ ఇందులో ఏం జరిగింది అన్న విషయాలను విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఈ మధ్యకాలంలో లిక్కర్ స్కామ్లో తీగ లాగితే డొంకంతా కదలలేదు కానీ డొంక కదులుతుంది అని అయితే చెప్పవచ్చు. అనూహ్యంగా కొంతమంది వ్యక్తుల పేర్లు ఇందులోకి వస్తూ ఉన్నాయి. రోజు రోజుకి ఒక మలుపు తిరుగుతున్న సందర్భంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషయం మనం చూసాం. అయ్యో లిక్కరా నాకు అస్సలు పడనే పడదు అన్నాడు. తర్వాత భారీగా వెలుగులోకి వచ్చింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర ఇందులో చాలా కీలకంగా ఉందని. మరి అంతటితో ఆగిందా? నే. వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి ఇంకా స్ట్రాంగ్ రోల్ ప్లే చేసినట్టుగా మనకి ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉంది. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి చిన్న వయసులో రాజకీయ రంగ ప్రవేశం చేసి లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించినట్టుగా సూట్ కేస్ కంపెనీల ద్వారా లిక్కర్ సొమ్ముని అందులోకి తరలించి అక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళి లబ్ధి పొందినట్టుగా వెలుగులోకి వస్తూ ఉంది. లిక్కర్ సొమ్ముతో ఆరు కోట్ల రూపాయలతోటి గూడూరు దగ్గర రెండు వందల అరవై ఎకరాలు పర్చేజ్ చేయటం, సబ్సీక్వెంట్గా దాన్ని తుడా నిధులతోటి డెవలప్ చేయటం, ఓ my God. ఆ తర్వాత దాన్ని ఇరవై ఆరు కోట్లకి అరబిందో ఫార్మాకి సంబంధించిన శరత్ చంద్రారెడ్డికి అమ్మటం, ఈ విధంగా లబ్ధి పొందటం ఒక పార్ట్ అయితే, ఈ సూట్ కేసు కంపెనీల గురించి మనం మాట్లాడుకున్నాం. కళ్యాణ వెంకటేశ్వర ఇన్ఫ్రా లిమిటెడ్ పేరుతో ఒక కంపెనీ, బీమ్స్ ఎల్ఎల్పి పేరుతో ఒక కంపెనీ, ఇట్లా రకరకాల కంపెనీలు, ఎనిమిది కంపెనీలు ఒకే address, fake companies, suitcase companies, paper companies పెట్టి అందులోకి డబ్బు మరలించిన అంశం ఇప్పుడే వెలుగులోకి వచ్చింది. ఇంకా లాగుతూ ఉన్నారు ఎవరెవరు ఉన్నారనేది. ఈ ప్రక్రియలో భాగంగానే బీమ్స్ ఇన్ఫ్రా ఎల్ఎల్పి కంపెనీలో మోహిత్ రెడ్డి ఒక డైరెక్టర్ అయితే, పిల్ల సజ్జల, సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి కూడా ఇందులో ఒక డైరెక్టర్. ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆ కంపెనీకి అసలు బ్యాంక్ అకౌంటే లేదు, స్కామే లేదు అన్నాడు. ఒక బ్యాంక్ అకౌంట్ కూడా లేని ఒక ఇన్ఫ్రా కంపెనీలో సజ్జల, చిన్న సజ్జల, సజ్జల భార్గవరెడ్డి ఎందుకు డైరెక్టర్ అయ్యారు? బ్యాంక్ అకౌంటే లేదు కదా. మరి అటువంటి కంపెనీలో సూట్ కేస్ కంపెనీయా, పేపర్ కంపెనీయా ఈ భార్గవరెడ్డి ఎందుకు డైరెక్టర్గా ఉన్నారు? అందులోకి నిధులు ఏ విధంగా వచ్చినాయి, ఏ విధంగా దారి మళ్ళినాయి, అన్నీ ఒకే అడ్రస్తో ఎందుకున్నాయి? ఇందులో భాగంగా ఎలక్షన్స్లో రెండు వందల కోట్లు లిక్కర్ స్కామ్ ఖర్చు పెట్టినట్టుగా దానికి కీలక పాత్ర వహించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వాళ్ళ కొడుకు సజ్జల భార్గవరెడ్డి, వీళ్ళందరూ భాగోతాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా మరి అప్పట్లో నెల్లూరు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లేనరీ నిర్వహించిన ఘనత వహించిన ఒక మాజీ మంత్రి కొడుకు కూడా లిక్కర్ స్కామ్లో ఉన్నట్టు వెలుగులోకి వస్తూ ఉంటే ఒక వార్త. గుంటూరు జిల్లాలో మాటకారి మంత్రిగా పేరొందిన ఒక మంత్రి పేరు కూడా వెలుగులోకి వస్తూ ఉంది. రాయలసీమలో ఒక మాజీ మంత్రి పేరు వెలుగులోకి వస్తూ ఉంది. ఈ మధ్యకాలంలోనే ఒక మాజీ మంత్రికి నెలకు యాభై లక్షలు లిక్కర్ సొమ్ము అందినట్టుగా చూచాయగా సిట్టు వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు. మరి ఆ మాజీ మంత్రిని సాక్షిగా తీసుకుంటారా, నిందితుడిగా చేరుస్తాడా అనేది ఇంకా వెలుగులోకి రాలేదు. ఏదేమైనా కూడా అనూహ్యంగా ఇప్పుడు కొత్తగా ఇంకొక పేరు వెలుగులోకి వచ్చింది. వైఎస్ జగన్ రెడ్డికి బ్రదర్ అంటే cousin Y S Rajasekhar Reddy brother George Reddy. ఆ జార్జి రెడ్డి కొడుకు వైఎస్ అనిల్ రెడ్డి. ఈ అనిల్ రెడ్డికి పిఏగా ఉన్నటువంటి ధనరాజ్ ఇక్కడ లాగుతా ఉన్నారు కుపి. ఈ ధనరాజ్ అనే అతను కుప్పం దగ్గర శాంతిపురం అనే విలేజ్కి సంబంధించిన ఒక వ్యక్తి. అనిల్ రెడ్డి దగ్గర చాలా కాలం నుంచి పిఏగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని అదుపులోకి తీసుకొని విచారణ జరుగుతూ ఉంది. అక్కడ నుంచి భారీగా మనం ఊహించనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నట్టుగా సిట్టు వాళ్ళు వెలుగుపరుస్తున్నారు. దాని ద్వారా ఎక్కడైతే రాజ్ కసిరెడ్డి ఉన్నాడో కీ ఏ వన్గా నిందితుడు లిక్కర్ స్కామ్లో, ఆయన కలెక్షన్స్ ఎవరెవరి ద్వారా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా, మిథున్ రెడ్డి ద్వారా, సాయి రెడ్డి ద్వారా, అనిల్ రెడ్డి ద్వారా అంతిమ లబ్ధిదారునికి చేర్చినట్టుగా వెలుగులోకి వచ్చినట్టుగా ఈ అనిల్ రెడ్డి పిఏ ధన్రాజ్ చాలా అంశాలను బయటికి చెప్పినట్టుగా వెలుగులోకి వస్తూ ఉంది. మరి నెక్స్ట్ ధన్రాజ్ విచారణ అయిపోయిన తర్వాత అనిల్ రెడ్డి, వైఎస్ జగన్ రెడ్డికి బ్రదర్. ఇక్కడ రెండు అంశాలు మనకి. వైఎస్ జగన్ రెడ్డికి ఇంకొక బ్రదర్ ఉన్నాడు, అవినాష్ రెడ్డి. ఆయన రాజకీయ ముఖ చిత్రం అయితే ఈ అనిల్ రెడ్డి అన్న అతను ఈ ఫినాన్షియల్ మ్యాటర్స్, ఆర్థిక లావాదేవీలకి జగన్ రెడ్డి గారికి ఒక ముఖ చిత్రంగా మనం చెప్పవచ్చు. ఈయన పర్సనల్ లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా అనిల్ రెడ్డి గారు చూస్తున్నట్టుగా, అనిల్ రెడ్డి ద్వారా ఈ ప్రముఖుల ద్వారా అంతిమ లబ్ధిదారులకి లిక్కర్ స్కామ్ అమౌంట్ నెల నెల కోట అందినట్టుగా ఈ పిఏ దేవరాజ్ అనే వ్యక్తి విచారణలో వెలుగులోకి వచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ లిక్కర్ స్కామ్లో వైఎస్ అనిల్ రెడ్డి పేరు చేర్చబోయే అవకాశం ఉంది. తర్వాత మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు పేరు కూడా చేర్చే అవకాశం ఉంది. వీళ్ళ ద్వారా ఇంకా ఎవరి కొత్త పేర్లు వెలుగులోకి వస్తాయా? డైరెక్ట్గా బిగ్ బాస్ పేరు వెలుగులోకి వస్తుందా? ఛార్జ్షీట్ ఇప్పటికే రెండు ఛార్జ్షీట్లు సబ్మిట్ చేశారు. తర్వాత ఎవరి పేర్లు ఇంకా బయటకు వస్తాయా అనేది ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇది పక్కన పెడితే నెక్స్ట్ చర్చ ఏంటంటే లిక్కర్ స్కామ్లో అందరూ అరే ఏం సార్ అందరు మీరు ఏదో చెప్తా ఉంటారు, జగన్ రెడ్డి గారు అరెస్టు, బిగ్ బాస్ అరెస్ట్ అని, అరెస్ట్ అవ్వట్లేదు, ఏమి లేదు, అందరూ బెయిల్లో బయటకు వస్తున్నారుగా అనేది ఒక క్వశ్చన్. ఆ క్వశ్చన్ మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే ఇట్లు జస్ట్ వన్ డే బ్యాక్ ఇందులో జగన్ రెడ్డి గారికి కళ్ళు ముక్కు చెవులుగా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పన్ బాలాజీకి మరి డిఫాల్ట్ బెయిల్ ఏసీబీ కోర్టు వారు మంజూరు చేశారు. దీన్ని సవాలు చేస్తూ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు హైకోర్టుని ఆశ్రయించి వెంటనే పిటిషన్ వేశారు, లంచ్ మోషన్ పిటిషన్. అది నిన్న అంటే సెవెంత్ ఆగస్ట్ విచారణకి వచ్చేది ఉండే, కానీ రాలేదు. ఈరోజు ఎయిత్ ఆగస్ట్ అది విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఆ లిస్ట్ కూడా అయింది. అందులో ఈ బెయిల్ ఇవ్వటాన్ని ఛాలెంజ్ చేస్తూ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు వేసిన పిటిషన్ పరిగణలోకి తీసుకొని ఆ బెయిల్ రద్దు చేస్తారా లేదా? ఎందుకంటే సిట్ వాళ్ళు ప్రతిపాదించింది ఏంటంటే పిటిషన్లో ఈ నిందితులుగా ఉన్న వాళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు, వీళ్ళకి బెయిల్ ఇచ్చినట్టయితే వేరే వాళ్ళని ప్రభావితం చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది, కాబట్టి వీళ్ళని బెయిల్ ఇవ్వకూడదు, కేసు కీలక దర్యాప్తు దశలో ఉంది, కేసులో ఉన్నటువంటి పట్టుకున్నటువంటి ఆ డబ్బుని పూర్తిగా స్వాధీనం చేసుకోలేదన్న కారణం చేత ఏసీబీ వాళ్ళు బెయిల్ ఇచ్చారు, ఈ డిఫాల్ట్ బెయిల్ని క్యాన్సిల్ చెయ్యండి అని వీళ్ళు ఆర్గ్యుమెంట్ పెట్టే అవకాశం ఉంది. మరి హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పటివరకు లిక్కర్ స్కామ్ మొత్తం ఎపిసోడ్లో ఒక్క దిలీప్ అన్న అతనికి బెయిల్ వచ్చింది, ఆయన ఏ థర్టీ నైన్గా ఉన్నారు. ఇప్పుడు బెయిల్ పొంది బయటకు వచ్చిన వాళ్ళు A thirty one, A thirty two, A thirty త్రీగా ఉన్నారు. కాబట్టి అది ఏం జరుగుతుంది అనేది పక్కన పెడితే, వీళ్ళు అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్న నిందితులుగా సుమారుగా నూట ఎనిమిది రోజులు నూట పది రోజులు గడిచిపోయింది. కాబట్టి డిఫాల్ట్ బెయిల్ అంగీకరించి ఇచ్చినట్టుగా ఏసీబీ వాళ్ళు మరి తెలియవస్తూ ఉంది. మరి సిట్టు ఆర్గ్యుమెంట్స్ ఏ విధంగా తీసుకుంటారు, ఎందుకు తొందరపడి బెయిల్ ఇచ్చారు అనేది ఒక అంశం అయితే, మరి రిమాండ్లోనే ఎంతకాలం అని ఉంచుతారు, అది కూడా ఒక క్వశ్చన్ మార్కే లీగల్గా లాజికల్గా. అది ఒక అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని హైకోర్టు ఏ నిర్ణయం చెప్తుందా అనేది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక నెక్స్ట్ ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చాలా కీలకమైన పాత్ర పోషించాడు అనటంలో సందేహం లేదు. అయితే ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న విషయం మనందరికీ తెలుసు. ఆయనకు కూడా కోర్టు వారు బెయిల్ మంజూరు చేశారు. దీన్ని మధ్యంతర బెయిలు అంటారు. ఆయనకి మంజూరు చేసిన బెయిలు కొన్ని రోజులు. రీజన్ వచ్చేసరికి భారతదేశ ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్లో ఈయన ఎంపీ కాబట్టి ఓటు హక్కును వినియోగించుకునేలో భాగంగా ఈయనకి బెయిల్ మంజూరు చేశారు. ఓటు హక్కు వినియోగించుకొని వెంటనే మళ్ళీ పదకొండవ తారీఖు ఆగస్ట్ ఆయన బ్యాక్ టు జైల్, జైలుకి రిపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. అయితే ఈయన పదకొండవ తారీఖు జైలుకి రిపోర్ట్ చేసే లోపే ఆ మిథున్ రెడ్డికి సంబంధించిన లీగల్ ఎక్స్పర్ట్స్ మరి ఈ బెయిల్ కంటిన్యూ అయ్యే విధంగా ఏ విధమైన పిటిషన్స్ వేస్తారు, ఏ విధంగా చట్టంలోని లొసుగుల్ని ఆసరాగా తీసుకుంటారు, లేదా ఆయన యథావిధిగా పదకొండవ తారీఖు జైలుకి సరెండర్ అవుతారా అన్న విషయం పక్కన పెడితే ఇంకొక క్వశ్చన్ జనంలో వినిపిస్తుంది. ఉపరాష్ట్రపతి ఎలక్షన్లో అక్కడికే వెళ్ళి ఓటేయాలా, పోస్టల్ ఓటర్ వేసుకోవచ్చుగా, పోస్టల్ ఓట్ ఎందుకు అక్కడికి వెళ్ళాలి, ఫిజికల్గా జైల్లోనే ఉండి పోస్టల్ ఓటు వేసేస్తే అయిపోద్దిగా అనేది ఒక క్వశ్చన్ వినిపిస్తూ ఉంది. జెన్యూన్ క్వశ్చనే కదా. అయితే మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే ఈయన ఎంపీ మాత్రమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఫ్లోర్ లీడర్ కాబట్టి ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఈయన ఒక ఫ్లోర్ లీడర్ పార్టీగా ఉన్నందువల్ల ఆ పార్టీ ఎంపీలను అందరినీ సమన్వయం పరుచుకొని, లీడ్ చేసుకొని, గైడ్ చేసుకొని, మోటివేట్ చేసుకొని ఒక తాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళు అనుకున్న అభ్యర్థికి ఓటు వేసే విధంగా చూడాల్సిన బాధ్యత ఆ పార్టీ ఫ్లోర్ లీడర్ పైన ఉంది. కాబట్టి ఈయన ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాల్సిందే ఫిజికల్గా.
ఈ కారణాల వల్ల బహుశా ఏసీబీ కోర్టు వాళ్ళు కన్విన్స్ అయ్యి ఉండి ఉండవచ్చు. కాబట్టి ఆయనకి మధ్యంతర బెయిల్ ఇచ్చి ఉండ ఉండవచ్చు. అదే కాకుండా ఉండి ఉంటే మనం అనుకున్నట్టుగా పోస్టల్ బ్యాలెట్ బహుశా ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేసి ఉండేవాళ్ళమో మనకు తెలియదు. ఏదేమైనా కూడా మిథున్ రెడ్డి గారి బెయిల్ వచ్చింది, మిగతా ముగ్గురికి బెయిల్స్ వచ్చినాయి. కాబట్టి కేసు నీరు గారిపోతుందని ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తొందరపాటుగా రూమర్స్ నమ్మవద్దు. సిట్ వాళ్ళు బాగా పటిష్టంగా కేసులో ముందుకెళ్తున్నారు. ప్రజలంతా కూడా సహనంతో వెయిట్ చేస్తూ ఏం జరుగుతుందో అనేది మనం కూడా ఎదురు చూద్దాం. అసలు నిందితుడిని పట్టుకొని అంతిమ లబ్ధిదారుని నిగ్గు తేల్చేంతవరకు సిట్టు కానీ కూటమి ప్రభుత్వం కానీ వెనకంజ వెయ్యదు. ఈలోపు రూమర్స్ స్ప్రెడ్ కాకుండా ఉంటే బాగుంటుంది. కేసు ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది మనం తర్వాత ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.